చివరిగా ఐదవ మాట ఆయన చెప్తా ఉన్నాడు. అది 3వ అధ్యాయము 23వ వచనమే ఆఖరి వచనం. గమనించండి, మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు అని చెప్తున్నారు. ప్రియమైన బిడ్డలారా, మనం ఆఫీసులోకి వెళితే మనం ఎవరమి క్రీస్తు వారము అని చెప్పుకోవాలి. చాలా పర్యాయములు మనం క్రీస్తు వారమని మనం చెప్పుకోవడానికి వీలు లేదు. నాకు తెలిసిన ఒక తల్లి హైకోర్టులో పనిచేసేది. ఆమె క్రైస్తవురాలే. ఆమె సర్టిఫికేట్లో కూడా క్రైస్తవురాలనే ఉంది. తన టేబుల్ మీద ఎప్పుడు ఒక బైబిల్ గ్రంథం ఉండేది. ఆ బైబిల్ గ్రంథం ఆమె అక్కడ కూర్చున్న వెంటనే బైబిల్లో ఒక అధ్యాయం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాతనే ఆమె పనికి వెళుతూ ఉండేది. అలాగున్న చాలామంది దేవుని పిల్లలు క్రీస్తుకు సంబంధించినటువంటి వారై ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనం ఎక్కడికి వెళ్ళినా సరే మనం క్రైస్తవ బిడ్డలమై ఉన్నాం. మనల్ని ఎవరు పలకరించినా సరే మనం దేవుని పిల్లలమై ఉన్నాం. మనం ఏ స్థలంలో ఉన్నా సరే దేవుని బిడ్డలమై ఉన్నాం. మనం యేసు ప్రభుకు సంబంధించిన వారమై ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు అని నేను చెప్తా ఉన్నారు. అపోస్తలుడైన పౌలు నా గురి ఏమన్నాడు ఆయన? క్రీస్తే నా గురి అని అన్నాడు. అంశంలో యేసు అంశము అయింది, సబ్జెక్టు యేసు అయి ఉంది. ఆయన ఇంకో మాట అన్నాడు, నేను బ్రతికితే యేసు కోసమే నేను బ్రతుకుతా, చావైతే లాభం అని అన్నాడు. ఆయన అంశం తీసుకుంటే యేసుని గురించే, యేసు లేకుండా ఆయన ఏది మాట్లాడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా.